ఇన్ఫెక్షన్ అవుతుందమ్మా, మనం చేస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది.
దానికే
చెప్పినామని వాళ్ళు అంటున్నారు. నేను దాని మీద ఎంక్వైరీ చేపిస్తామ్మా. అది ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తారు. చెప్పినా కూడా రెండు అది అట్లనే నమ్మం కదమ్మా, దాని మీద మళ్ళీ ఎంక్వైరీ చేపిస్తా.
ఆపరేషన్ చేశారు సార్ డాక్టర్లు. సార్ ఎట్లా చేసి మేడలు చేసి ఒక పేషెంట్ ప్రాణాలు తీయడానికి కూడా చూస్తున్నారు వీళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ డాక్టర్లు పోలీసు ఆపరేషన్ చేస్తారా వీళ్ళు గవర్నమెంట్?
పేషెంట్తో మాట్లాడినాం, పేషెంట్ బంధువులతో మాట్లాడినాం. తర్వాత డ్యూటీ డాక్టర్ ఎవరైతే ఆన్ కాల్ ఉన్నారో ఆ రోజు ఆన్ కాల్ డాక్టర్ కూడా మాట్లాడినాము. సో దాని పద్ధతి ప్రకారం అయితే యాక్చువల్గా వీళ్ళు 3.5 kg అంటే బేబీ, పెద్ద బేబీ ఉంది. సో ఆమె ఈ పెద్ద బేబీ అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో దారి ఏదైతే ఉంటుందో దారి మంచిగానే అవి బాగుంది అని నిర్ణయించుకున్నప్పుడు మనం డెలివరీ చేయడానికి సాహసిస్తాము. సో అదే ఇక్కడ చేయడం జరిగింది. చేయటప్పుడు ఏం చేస్తుందంటే యోని భాగంలో ఉన్నటువంటి కొన్ని కండరాలు ఉంటాయి. ఆ కండరాలు కొంచెం చిరుగునాయి. ఆ చిరిగిన వాటిని రిపేర్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి సూచర్ చేశారు. సూచర్ చేసినప్పుడు కూడా చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి, హైలీ బ్లీడింగ్ ప్లేస్ అన్నది. అది ఇప్పుడు నాలుక ఒకటి, తర్వాత యోని ఒకటి, రక్తస్రావం కొంచెం ఎక్కువ జరుగుతుంది. సో దాని కారణంగా కుట్లు వేసినప్పుడు కూడా కొంచెం ఊజింగ్ అవుపడి ఉంటుంది, అంటే కొంచెం ఇంకా మళ్ళీ కారుతున్నట్టు అనిపించి ఉంటుంది. సో టైట్ ప్యాకింగ్ అనేది ఒక పద్ధతి. టైట్ ప్యాకింగ్ గాజ్ ప్యాడ్ తోటి, స్టెరైల్ గాజ్ ప్యాడ్ తోటి మనం టైట్ ప్యాకింగ్ చేస్తాం. చేసి వాళ్ళ పేషెంట్లకు చెప్పి మీరు మళ్ళీ రివ్యూకి రమ్మని కూడా చెప్పడం జరిగిందని మా డాక్టర్ ద్వారా తెలుసుకున్నాము. సో ఏదేమైనప్పటికీ పేషెంట్ అయితే సేఫ్ ఉంది, ఇప్పుడు మంచిగా ఉంది. ఆమె కూడా తొందరగా కనిపెట్టింది, హాస్పిటల్కి వచ్చింది, సేఫ్గా ఉంది. ఇప్పుడు ఆమెను ఫర్దర్ ఇక ముందు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి హయ్యర్ సెంటర్కి మేము జిఎంహెచ్కే ప్రిఫర్ చేసినాము. అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ ప్రిఫర్ చేసినాము. బట్ వాళ్ళు మేము గవర్నమెంట్ పోమన్నారు. సరే అక్కడికి పోయినాక చూద్దాము. అయినప్పటికీ రైట్ అయినప్పటికీ కూడా మేము కూడా దాన్ని ఫాలోఅప్ చేస్తాము. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తాము. ఇక ముందు కూడా ఇటువంటి పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి సూపరింటెండెంట్కి, బీసీహెచ్ కూడా నేను సూచించడం జరుగుతుంది. సో మీ సలహాలు ఏమైనా